ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు దాసరి విజయ్, దొడ్ల మల్లికార్జున్ ప్రోత్సాహకాలు అందివ్వడం సంతోషకరమని కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అన్నారు. గురువారం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి నివాసం వద్ద ఇందుకూరుపేట మండలంలో పదవ తరగతి ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులకు దాసరి సుహాసిని చారిటబుల్ ట్రస్ట్ మరియు అమ్మ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నగదు బహుమతులు అందించారు. ఈ సందర్భంగా ఉత్తమ మార్కులు సాధించినటువంటి విద్యార్థులు గుడి భార్గవ్, షేక్ నెహపర్హత్, నెల్లూరు హారికలను ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అభినందించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు అందించడం ద్వారా ఉత్తమ ఫలితాలు సాధిస్తారన్నారు. దాతలు దాసరి విజయ్, దొడ్ల మల్లికార్జున్ను ఆమె అభినందించారు. పదో తరగతి పరీక్షలలో ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో అప్లై చేసుకోవడం ద్వారా ఇంటర్, బీటెక్ వరకు ఆరు సంవత్సరాలు ఉచిత విద్య అందుకోవడం జరుగుతుందని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఇందుకూరుపేట మండలంలో మొదటి స్థానం సాధించిన నర్సాపురం పాఠశాల ఉపాధ్యాయులను ఆమె అభినందించారు. రాబోయే పరీక్షల్లో రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం మొదటి స్థానంలో నిలిచేలా ఉపాధ్యాయులు చొరవ తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో యువ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, చెంచు కిషోర్ బాబు, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రవీందర్ రెడ్డి, ముంగర గోపాల్ యాదవ్, గంపల సుబ్రహ్మణ్యం, ఎంఈఓ సునీల్, ఉపాధ్యాయులు నాగేశ్వరరావు, ముజీద్ తదితరులు పాల్గొన్నారు.
నీ పూర్తి పేరు చెప్పు. ఇందుకూరుపేట మండలంలో ఫస్ట్ వచ్చిన టెన్త్ క్లాస్లో ఫస్ట్ మార్క్స్ వచ్చిన బాబుకి దాసరి విజయ్ కుమార్ ఆయన భార్య వైఫ్ జ్ఞాపకార్థం ఇరవై ఐదు వేలు ఇవ్వాలని అనుకున్నారంట. దానికి ఈ బాబు ఏం పేరుమా భార్గవ్కి ఇరవై ఐదు వేలు ఇవ్వడం జరిగింది. అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ ఇందుకూరుపేట మండలం ప్రిన్సిపల్స్, హెడ్ మాస్టర్సు, టీచర్సు, అలాగే జిల్లాలో మూడో స్థానం సాధించిన పిల్లలు, మూడు తర్వాత ఫస్ట్ ప్లేసు, సెకండ్ ప్లేస్ స్కూల్కి అంటే లోకల్ స్కూల్స్లో ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లలు వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. గవర్నమెంట్ స్కూల్స్లో ఇంత బాగా విద్యను అందిస్తున్నందుకు ముఖ్యంగా టీచర్స్ని, ఉపాధ్యాయుల్ని, ప్రిన్సిపల్స్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను. ముందుకి రాబోయే రోజుల్లో కూడా ఇదే మాదిరిగా మీరు ఇప్పుడు మన లోకేష్ బాబు ఆధ్వర్యంలో మీకు అందరికీ తెలుసు గవర్నమెంట్ స్కూల్స్ అన్ని షఫిల్ చేసి ఇంకా మెరుగైన విద్యని అందించాలని చెప్పి టీచర్స్ని, పిల్లల్ని అన్ని అందరినీ కలిపి ఒక దగ్గర చేర్చి ఇంకా మెరుగైన విద్య కోసం మనము ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ ప్రయత్నాల్లో రాబోయే రోజుల్లో స్టేట్ ఫస్ట్ వచ్చే విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీ పిల్లలు చదవాలని, వాళ్ళని ప్రోత్సహించాలని ఉపాధ్యాయుల్ని నేను కోరుకోవడం జరుగుతుంది. అందరికీ ఎవరైతే అన్ని మండలాల్లో కూడా స్కూల్ ఫస్ట్లు ఇలాగా టెన్త్ క్లాస్లో ఉత్తీర్ణులైన ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best, congratulations. అందరికీ కూడా టెన్త్ క్లాస్ ఎవరైతే ఇప్పుడు మంచి స్కోర్తో పాస్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ట్రిపుల్ ఐటీలో అప్లై చేసుకుంటే ఇంటర్, బీటెక్ వరకు సిక్స్ ఇయర్స్ ఫ్రీ అడ్మిషన్స్ దొరుకుతాయి. ఈ కాలేజెస్ పులివెందులలో, నూజివీడ్లో రెండు దగ్గరలో ఉన్నాయి. ఎవరైతే మీ స్కూల్స్లో నుంచి మంచి మార్క్స్తో వాళ్ళు పాస్ అయ్యారో ఆ పిల్లలకు అందరికీ కూడా ఉపాధ్యాయులు కానీ ప్రిన్సిపల్స్ కానీ గైడెన్స్ ఇవ్వాలని, ఎందుకంటే కొంతమందికి తెలియదు. సో ప్రతి ఒక్కరు కూడా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ జడ్పీ హై స్కూల్స్లో చదివిన పిల్లలకి అందరికీ కూడా మంచి స్కోర్ వచ్చిన పిల్లలకి ఈ సలహా ఇవ్వాలని చెప్పి నేను ఉపాధ్యాయుల్ని, ప్రిన్సిపల్స్ని అందరినీ కోరుకుంటున్నాను.
గుడ్ మార్నింగ్ అండి. నిన్న మనకి టెన్త్ క్లాస్ రిజల్ట్ రావడం జరిగింది. దీనిలో భాగంగా ఇందుకూరుపేట మండలంలో ఉండేటటువంటి పది స్కూళ్ళల్లో కూడా ప్రధానోపాధ్యాయులు కానీ ఉపాధ్యాయులు అందరూ కూడా చక్కగా ప్రయత్నాలు చేసి డెబ్బై శాతం రిజల్ట్ని తీసుకొని రావడం జరిగింది. ఈ డెబ్బై శాతంలో ఎంవీఆర్ఆర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నర్సాపురంలో జి భార్గవ్ అనే విద్యార్థి మొత్తం డిస్టిక్లోనే థర్డ్ ప్లేస్లో రావడం జరిగింది. ఆ పిల్లవాడికి ఐదు వందల తొంభై మూడు మార్కులు రావడం జరిగింది. మరి దీంట్లో కృషిలో భాగంగా వారి యొక్క తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు ముఖ్య కారణం. వారికి మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాం. అదేవిధంగా ముదివర్తిపాలెం హై స్కూల్లో కూడా నేహ అర్హానా అనే అమ్మాయి కూడా ఐదు వందల తొంభై ఒక్క మార్కులు గర్ల్ తీసుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఈ రెండు మంచి మార్కులు కూడా వచ్చే తరానికి కూడా మంచి ఆదర్శం కావాలని, మరి విద్యార్థులకి మంచి ప్రోత్సాహకాలుగా అమ్మా చారిటబుల్ ట్రస్ట్ ద్వారా కానీ, విజయన్న కానీ, అదేవిధంగా సతీష్ గారు కానీ ప్రోత్సాహ బహుమతులు ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో వారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాసరి సుహాసిని వారి యొక్క చారిటబుల్ ట్రస్ట్ మరి మండలంలో ఉండేటటువంటి విద్యార్థులందరూ కూడా ఇదే అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు చక్కగా పనిచేసి మరి మండలాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈరోజు డెబ్బై శాతంతో మనం ముందుకెళ్ళాం. గతంలో ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా ఈరోజు ప్రభుత్వ పాఠశాలలు కూడా పనిచేస్తున్నాయి. కాబట్టి చక్కగా మీరందరూ కూడా పత్రికా విలేకరులందరూ కూడా విద్యాశాఖ తరఫున కృషి చేసి మీరందరి యొక్క సహకారం మాకు ఉంటుంది. కాబట్టి ఈరోజు మాకు ఈ బహుమతులు ప్రదానం చేసినటువంటి విజయ్ అన్న కానీ, అదేవిధంగా సతీష్ గారు కానీ, అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు అందరూ కూడా గౌరవ ఎమ్మెల్యే గారి సమక్షంలో తీసుకున్నందుకు అందరికీ మండల విద్యాశాఖ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.